సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతిని పురస్కరించుకుని అంబేద్కర్ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అనంతరం పేద ప్రజలకు చీరలు పంపిణీ చేశారు. సత్తెనపల్లి నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమన్వయకర్త డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవరెడ్డి. అనంతరం సత్తెనపల్లి పట్టణంలోని క్రిస్టియన్ పేట ఎనిమిదో వార్డులో పెద్దమక్కిన గ్రామం, గర్నెపూడి గ్రామాలు, కంకణాలపల్లి గ్రామంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి వార్డులోని పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
అంబేద్కర్ జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. అచ్యుత్ శివప్రసాద్ గారు గార్లాండ్ చేయవలసిందిగా కోరుచున్నాము. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆశయాలు, వర్ధిల్లాలి అంబేద్కర్ గారి ఆలోచన విధానం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం, వర్ధిల్లాలి భారత రాజ్యాంగం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
గజ్జల భాస్కర్ బా-
అందరూ సరిగ్గా ఘనంగా జరుపుకుంటున్నాము. అంబేద్కర్
గారికి భార్గవరెడ్డి గారు చీరని ప్రజెంటేషన్ చేస్తారు. నిర్మల నిర్మలా గారికి భార్గవరెడ్డి పట్టుకుంటారు.
ఈరోజు నూట ముప్పై నాలుగో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి. ఈ నన్ను ఆహ్వానించిన అందరికీ నా నమస్కారాలు. మన రాజ్యాంగం రాసిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆయన ఆలోచన విధానాలు ప్రకారం మన బడుగు బడుగు వర్గాలందరికీ ఎంతో ముందు ముందు చూపుగా ఆలోచించి రాశారు. ఆయన అందరూ సమానమైన ఒక కామన కామనుడైనా, ఒక ఉన్న ఉన్న ఉన్నవాళ్ళైనా, చిన్న కుటుంబం నుంచి వచ్చినైనా, పెద్ద కుటుంబం అయినా, చిన్న వర్గం నుంచి అయినా, ఒక సీఎం అయినా, మన ప్రధానమంత్రి అయినా అందరూ ఒకే చట్టం, అందరికీ ఒకే చట్టం వర్తించాలని ఆయన ఆలోచనలు. ఆ ఆలోచనకి మళ్ళీ ఇంకా ఏదైనా పార్టీ దానికి సపోర్ట్ చేసిందంటే అది మన వైఎస్ఆర్ సిపి పార్టీయే. దానికి దానికి మనకి నిదానమే మనకి విజయవాడలో ఉన్న అంబేద్కర్ విగ్రహం మన దేశంలోనే అంత పెద్ద విగ్రహం ఎక్కడ ఉందని అనుకోను. మన దేశంలోనే అతిపెద్ద విగ్రహం మన విజయవాడ మధ్యలో సెంటర్లో పెట్టారు. ఆయన ఇచ్చిన ఇంపార్టెన్స్ మన జగన్ అది. మన ఈ రోజు ఈ శారీస్ పంపిణీ అరేంజ్ చేసిన దావూరు కోటేశ్వర గారికి, అంబేద్కర్ ప్రజా సంఘం జిల్లా అధ్యక్షులకి నా ధన్యవాదాలండి. Thank you.
మన ప్రియమైన ప్రియతమ దివంగత నేత దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి.
వర్ధిల్లాలి సుధీర్ భార్గవ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుధీర్ భార్గవ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్. వర్ధిల్లాలి సుధీర్ భార్గవ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సుధీర్ భార్గవ రెడ్డి గారి నాయకత్వం.
బిఆర్ అంబేద్కర్.